హాయ్ అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. చాలా రోజులు అవుతుంది కదా మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసి, ఎందుకు ఇంత గ్యాప్ వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, కొన్ని పనుల వలన బిజీ అయిపోయాను. ఆ తర్వాత పిల్లలకి ఎగ్జామ్స్. నేను పిల్లల ఎగ్జామ్స్ విషయంలో అయితే చాలా శ్రద్ధ తీసుకుంటాను, అందువలన వీడియోస్ పెట్టడం కుదరలేదు. ఇప్పుడైతే మేము పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయి, మేము బెంగళూరు బయలుదేరుతున్నామండి. బెంగళూరులో మా అన్నయ్యలిద్దరిది గృహప్రవేశం ఉందండి. ఇంకా మేమైతే ఫస్ట్ టైం ఫ్లైట్లో బెంగళూరు వెళ్తున్నాము. నేను ఏదైనా ప్రయాణం అంటే ముందే ప్రీ ప్లాన్డ్గా ఉంటానండి. ఇంకా లగేజ్ సర్దడం అయితే అయిపోయింది. అక్కడికి ఏమేమి వస్తువులు పట్టుకెళ్తున్నామో వేటికి సపరేట్ చేసి కవర్లో పెట్టేసి ఇలా సర్దుకుంటున్నాను. ఇదిగోండి, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్ని ఇలా కవర్లో పెట్టేసుకున్నాను, ఎందుకంటే అక్కడ చెకింగ్ ఉంటుంది కదా. Chargers, power bank, smart watch ఇలాంటివన్నీ కూడా ఆ కవర్లో అయితే పెట్టేశాను. చెకింగ్ టైంలో అవన్నీ కూడా బయటికి తీయాల్సి వస్తుంది, నాకు పని ఈజీ అవుతుందని అలా చేశాను. ఇంకా మా నలుగురివి ఐడి ప్రూఫ్లు ఉన్నాయి లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. మనము ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్నప్పుడే అక్కడ వెబ్ చెక్ ఇన్ అనే ఒక ఆప్షన్ వస్తుందండి. ఆ వెబ్ చెక్ ఇన్ మీద క్లిక్ చేసి వాళ్ళు అడిగిన ఇన్ఫర్మేషన్ మనం ఎంటర్ చేసామనుకోండి, ఇలాగా మెయిల్కి అయితే బోర్డింగ్ పాస్ వస్తుంది. వాటిని ప్రింట్అవుట్స్ తీసుకొని మనం ఎయిర్పోర్ట్కి పట్టుకెళ్ళామనుకోండి, మనకి ప్రాసెస్ చాలా సింపుల్ అయిపోతుంది అనమాట. మామూలుగా మన ప్రయాణానికి ఒక వన్ అవర్ ముందే ఎయిర్పోర్ట్లో ఉండాలండి. ఇప్పుడు మనం ఇండిగోకి బుక్ చేసాం కదా, సో ఇండిగో నుంచి వాట్సాప్ మెసేజెస్ వస్తాయన్నమాట. ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఫాలో అవ్వాలన్నది. అంటే లగేజ్ ఎంత వెయిట్ ఉండాలి, హ్యాండ్ లగేజ్ ఎంత వెయిట్ ఉండాలి, బోర్డింగ్కి ఎంతసేపటి ముందు మనం ఎయిర్పోర్ట్లో ఉండాలి, ఎలాంటి వస్తువులు మనం మనతో తీసుకెళ్ళకూడదు, ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా దానిలో ఉంటాయండి. If in case మీరు వెబ్ చెక్ ఇన్ చేయడం మర్చిపోయారనుకోండి, ఎయిర్పోర్ట్ నుంచి కూడా చేసుకోవచ్చు వెబ్ చెక్ ఇన్. కాకపోతే దానికి సంబంధించిన డెస్క్ ఎక్కడుందో వెతుక్కోవటం ఇదంతా టైం పడుతుంది కదా. ఎయిర్పోర్ట్లోనే web check in process complete చేసి బోర్డింగ్ పాస్ ప్రింట్అవుట్స్ తీసుకోవచ్చండి. ఒక్కొక్క దానికి హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్క పర్సన్ ఫిఫ్టీన్ కేజెస్ వరకు లగేజ్ తీసుకువెళ్ళొచ్చండి. మేము నలుగురం కాబట్టి నలుగురికి నాలుగు పదిహేనులు అరవై కేజీలు అయితే తీసుకెళ్ళొచ్చు. అది కూడా విడివిడిగా సూట్ కేసులో. హ్యాండ్ లగేజ్ అయితే సెవెన్ కేజెస్ ఉంటుందండి. సెవెన్ కేజీ వరకు పర్మిషన్ ఉంటుంది. ఈ హ్యాండ్ లగేజ్ని మనం ఫ్లైట్లో మనతో పాటు తీసుకువెళ్ళొచ్చు. మేము అనకాపల్లి నుంచి ఎయిర్పోర్ట్కి బయలుదేరిపోయాము. ఇంకా వీళ్ళ ముగ్గురు కూడా నా పక్కనే కూర్చుంటానని గోల గోల. అతి కష్టం మీద ఆద్విని ముందుకు పంపించాము. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి, ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నారు కదా. ఇంకా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తున్నప్పుడే వీళ్ళకి రకరకాల డౌట్స్ వచ్చాయండి. ఇంకా డౌట్స్ వింటే నాకు నవ్వు వచ్చేసింది. మాకు ఫ్లైట్ అయితే టూ థర్టీ ఫైవ్కి అండి, ఆఫ్టర్నూన్ టూ థర్టీ ఫైవ్కి. మేము అనకాపల్లిలో లెవెన్ థర్టీకి బయలుదేరిపోయాము. ట్వెల్వ్ థర్టీ కల్లా మేము అక్కడికి రీచ్ అయిపోతాం. కానీ దారిలో ఒక రెస్టారెంట్ దగ్గర ఆగామన్నమాట. ఎయిర్పోర్ట్కి దగ్గరలో హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ ఉండవంట. అందువలన దారిలోనే ఒక రెస్టారెంట్ కనిపిస్తే అక్కడికి వెళ్ళాము. మార్నింగ్ టిఫిన్ అయితే లేట్గానే తిన్నాము. కానీ ఎయిర్పోర్ట్లో ఏమన్నా తినాలనుకోండి, పిల్లలకి ఆకలేసి ఏం కొనాలన్నా కానీ బిస్కెట్ ప్యాకెట్స్ అవి కూడా చాలా కాస్ట్ ఉంటాయి. సో అయినా బిస్కెట్స్ అవి తినడం అంటే పిల్లలకి ఆకలి తీరదు కదా, ఏదైనా మంచి ఫుడ్ తినిపిద్దాం పిల్లలకి అని చెప్పి తీసుకొచ్చాము. మా ఫ్లైట్ టూ థర్టీ ఫైవ్కి, మేము వన్ థర్టీ కల్లా ఎయిర్పోర్ట్లో ఉంటే సరిపోతుంది. మేము ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందండి. పిల్లల కోసం స్పైస్ తక్కువ ఉంటుందని ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చాము. అలాగే మాకు స్పెషల్ చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము. ఇంకా చాలా టైం ఉంది. సో మేము అలా కూల్గా ఉన్నామన్నమాట రెస్టారెంట్లో అలా కబుర్లు చెప్పుకుంటూ. ఇంకా ఫుడ్ కూడా వచ్చేసింది.
వద్దా? ఆనియనా కనిపెట్టండి.
ఓకే. ఇంకా పెట్టేస్తా. నాకు వేరే కొంచెం కొంచెం మామూలు పెట్టేసుకున్నాను. నాకు మీరు తినగలరా?
అది మిగిలిపోద్ది అది.
ఇంకా కొంచెం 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 ఆయిల్ పెట్టేసుకున్నాను.
అచ్చా, నిమ్మకాయ పిండుకోకు, బాగోదు.
పాప ఉందంటే.
చాలు చాలు చాలు.
ఫుడ్ అయితే చాలా బాగుందండి, టేస్ట్ అదిరిపోయింది. అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే కొంచెం నార్మల్గానే అనిపించింది, కానీ స్పెషల్ చికెన్ బిర్యానీ అయితే చాలా చాలా బాగుంది టేస్ట్. స్పెషల్ ఉంటే తెలుసు కదా కర్రీ వస్తుంది. ఇంకా మేము సపరేట్గా ఏం కర్రీ ఆర్డర్ ఇచ్చుకోలేదండి. అందుకే నేను ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా కానీ స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ ఆర్డర్ ఇస్తాను, ఎందుకంటే దానిలో కర్రీ వస్తుంది కాబట్టి. కూల్గా ఎంజాయ్ చేస్తూ అయితే తినేసామండి. ఇక్కడ నుంచి ఇప్పుడు మేము తింటున్న రెస్టారెంట్ నుంచి ఎయిర్పోర్ట్ అయితే త్రీ కిలోమీటర్సే ఉంది. సో త్వరగానే వెళ్ళిపోవచ్చు.
ఏం చూడబోతున్నావు?
Flight, aeroplane.
Flight
ఏరోప్లేనా?
Flight aeroplane ఒకటే.
ఎక్కబోతున్నావు కదా, ఎలా అనిపిస్తుంది నీకు? ఏరోప్లేన్ ఎక్కబోతున్నావు కదా,
హ్యాపీ. కొంచెం భయం వేసేలా.
ఎందుకు భయం? ఎందుకు?
అది ఎగిరేటప్పుడు భయం.
పడిపోతాము.
అది ఎగిరి ఎగిరేటప్పుడు భయం వేస్తుంది.
అలా
సీట్ బెల్ట్ పెట్టేసుకుంటాం కదా.
మరి మరి
సీట్ బెల్ట్ పెట్టేసుకుంటాం కదా, తమ్ముడు చెప్తున్నాడు కదా, దానికి భయం ఎందుకు?
టైట్ చేసుకుంటే బాగుంటుంటే.
ఏం కదా చిన్ను? చిన్ను మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు ముందే?
లోపల దగ్గరకు వచ్చేసాం.
ఏరోప్లేన్ దగ్గరికి వచ్చావని మాస్క్ పెట్టేసుకున్నావా? ఏ మాస్క్ పెట్టుకోకపోతే రానివ్వరా లోపలికి? ఆహా. చిన్ను, అయితే భయం వేయట్లేదు కదా నీకు? హ్యాపీయా, ఎగ్జైట్మెంటా? ఇటు తిరుగు.
మనం ఏ బెంచ్?
ఇదిగోండి, ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడే అనమాట. ఇలా టర్నింగ్ తిరిగితే ఎయిర్పోర్ట్కి మనం వెళ్ళిపోవచ్చు.
ఎయిర్పోర్ట్ ఇదిగో ఎయిర్పోర్ట్స్. పెట్టుకో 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 పెట్టుకో. చిన్న లోపలే
కనిపించిందా చిన్ను?
ఇదేందమ్మా ఇలా ఉంది?
ఫ్లాగ్ రూపా, ఫ్లాగ్ ఫ్లాగ్
ఫ్లాగా? ఏది?
అది
నాకు కనిపించట్లేదా?
కనిపిస్తలేదా?
ఓకే.
కనిపిస్తలేదా? నాకు కనిపిస్తుంది.
రైట్.
ఇండియా
ఆ,
ఎయిర్పోర్ట్స్.
ఇంక ఇక్కడ కార్స్, క్యాబ్స్, ఆటోలు ఇవన్నీ కూడా ఆగుతాయండి. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. పిల్లలైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ టైం flight ఎక్కడమే కాదు, ఫస్ట్ టైం అసలు ఎయిర్పోర్ట్లోకి ఇలా రావటం, చూడటం. నాకు ఇప్పటికీ ఒక అలవాటు ఉందన్నమాట. ఎప్పుడైనా flight సౌండ్ వచ్చిందనుకోండి, వెంటనే బయటకు వచ్చి అలా చూస్తూ ఉంటాను. అది కనిపించేంత వరకు చూస్తూనే ఉంటాను. నాకు చాలా ఇష్టం అలా చూడటం. అలాంటిది ఫస్ట్ టైం ఎక్కబోతున్నాను. మీలో ఎంతమందికి నాలాగా flight సౌండ్ వస్తే బయటకు వచ్చి చూసే అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి, విశాఖపట్నం విమానాశ్రయం చూస్తే చాలా బాగా అనిపించింది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్లోనే పోలీస్ సెక్యూరిటీ ఉంటారు. వాళ్ళు మన ఐడి ప్రూఫ్ అలాగే మన బోర్డింగ్ పాస్ చెక్ చేసి అప్పుడు లోపలికి పంపిస్తారు. అక్కడ పోలీస్ మా వారితో నవ్వుతూ మాట్లాడుతుంటే పిల్లలు అడుగుతున్నారు, డాడీ ఆయన ఫ్రెండ్సా అని. మా బాబు పెద్దయ్యాక నేను పోలీస్ అవుతా అంటూ ఉంటాడు. సో పోలీస్ ఈయనకి బాయ్ చెప్తే చూడండి ఏమంటున్నాడు.
నేను పెద్దయ్యాక పోలీస్ అవ్వాలని అంకుల్ బాయ్ చెప్తున్నారు తెలుసా అమ్మ? నేను పెద్దయ్యాక పోలీస్ అవ్వాలని అంకుల్ నాకు బాయ్ చెప్తున్నారు.
పదా.
డాడీ.
ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ నుంచి మనకి ఏ డౌట్ వచ్చినా కానీ చెప్పడానికి అక్కడ బోల్డ్ మంది స్టాఫ్ ఉంటారు. ఇప్పుడు మే I help you అన్న డెస్క్ చూసారు కదా, అక్కడికి వెళ్ళి ఏం డౌట్ అడిగినా కానీ చెప్తారు. ఒకవేళ అక్కడికి వెళ్ళకపోయినా ఇక్కడ ఎవరిని అడిగినా కానీ స్టాఫ్ కానీ తోటి ప్రయాణికులు కానీ మనకి ఏం డౌట్ వచ్చినా చెప్తారండి. ఏం ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ టైం flight ఎక్కుతున్నామని ఏం కంగారు పడక్కర్లేదు. ఇంకా మన నెక్స్ట్ వీడియోస్లో అసలు ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎలా ఉంటుంది, ఏమేం చేయాలి, ఇలాంటివన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మీ అందరికీ అర్థమయ్యేలా ఈ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.